మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము నలభయో అధ్యాయము పదకొండవ వచనము. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. గొర్రెల కాపరి గొర్రెలను చాలా చక్కగా నడిపిస్తాడు, వాటిని బలమైనటువంటి రీతిలో మేపుతాడు, స్వరం వినేలాగా చేస్తాడు. గొర్రెల కాపరి ముందుండి గొర్రెలను నడిపించేటువంటి వాడుగా ఉంటాడు. అదే స్థితిలో యూదా ప్రజలను నేను నడిపిస్తాను అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. యెరూషలేము అది ఎంతగా ఓదార్పు లేనటువంటిదిగా ఉన్నది. ఆమె చేసినటువంటి పాపము రెండంతలుగా శిక్షను అనుభవిస్తూ ఉన్నది. ప్రేమతో మాట్లాడు, ప్రేమతో సరిచేయి, ప్రేమతో బుజ్జగించు, ప్రేమతో దగ్గరగా తీసుకో అని ఇక్కడ నలభై అధ్యాయము రెండవ వచనము మూడవ వచనంలో రాయబడినటువంటి మాటలు మనము చూ చూడవచ్చు. ఆమె దోష రుణము తీర్చబడెను, యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండంతలు పొందెను. రెండంతలు పొందుతూ వచ్చింది పాపం వలన. యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను. యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. తర్వాత ఇక్కడ తొమ్మిది వచనంలో సీయోను సువార్త ప్రకటించుచున్నదానా, ఉన్నత పర్వతము లెక్కుము, యెరూషలేము సువార్త ప్రకటించుచున్నదానా, బలముగా ప్రకటించుము, భయపడగా ప్రకటించుము, ఇదిగో మీ దేవుడని యూదా ప్రజలకు ప్రకటించుము, ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారం ఆయనకు ముందుగా నడుచుచున్నది, ముందుగా నడుచుచున్నాడు. యూదా ప్రజలకు రక్షణ గురించి ప్రకటన చేయి అని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుడు వారికి సెలవిస్తున్నటువంటి మాటలు, నేను గొర్రెల్లో కాపరి వలె ఆయన తన మందను మేపును, మేపుతాడంట. మీరేమి చేయాలి? రక్షణ గురించి ప్రకటించాలి. నేను మీకంటే ముందుగా నేను నడుస్తాను, నేను వాటిని మేపుతాను. తన బాహువుతో గొర్రె పిల్లలను తన రొమ్మున ఆనించుకొని మోస్తాడు. మోసేటువంటి దేవుడు కాపరిగా మందను మేపేటువంటి దేవుడు, నడిపించేటువంటి దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి, యూదా ప్రజలు వారి యొక్క జీవితము ఎలాగున్నదో మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. వారు ఎలాగున్నారంటే గడ్డి వలె ఉన్నారంట. ఆరో వచనంలో ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటించమని మరి ఒకడు అడుగుచుండగా సర్వశరీరులు గడ్డిరై ఉన్నారు, వారు అందమంతియు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోను. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యము నిత్యము నిలిచేటువంటిది. గడ్డి వలె ఎండిపోయేటువంటి వారు, అడవి పువ్వు వలె వాడిపోయేటువంటి వారు, దేవుని వాక్యము నిత్యం నిలిచేటువంటిది. కాబట్టి ఇది శాశ్వతకాలమైనటువంటి జీవితము కాదు, పాపముతోనే జీవించేటువంటి జీవితము కాదు. దేవుని యొక్క సువార్త ప్రకారముగా జీవిస్తే, దేవుని అడుగుజాడల్లో జీవిస్తే, దేవుని స్వరము వింటే వారు దీర్ఘాయుషులు కలిగినటువంటి వారుగా ఉంటారు. దేవుని స్వరాన్ని విన్నటువంటి వారుగా ఉంటారు. దేవుని శక్తిని పొందుకున్నటువంటి వారుగా ఉంటారు. దేవుని బలమును పొందుకున్నటువంటి వారుగా ఉంటారు. వారికి ప్రకటించుడి, యూదా ప్రజలకు సువార్తను ప్రకటించుడి, ప్రకటించుడి. వారు ప్రకటిస్తే నేను ముందుగా నడుస్తాను, ముందుగా నడుస్తాను, గొర్రెల కాపరి వలె మందను నడుపుతాను. ప్రకటించేటువంటి బాధ్యత, నడిపించేటువంటి బాధ్యత చెబుతూ ఉన్నాడు. ప్రకటించేటువంటి బాధ్యత తన బిడ్డల మీద మోపుతూ వచ్చినాడు. నడిపించేటువంటి బాధ్యత దేవుడు నాయకత్వముగా చూస్తూ వచ్చినాడు, నడిపిస్తూ ఉన్నాడు. మోసేటువంటి భారము, నడిపించేటువంటి భారము, ఇలాగా దేవుడు తీసుకున్నటువంటి జాబితా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనలో కూడా మనలతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. యూదా ప్రజలకు రక్షణ గురించి ప్రకటించమన్నాడు. మనము కూడా ఈ లోకంలో పాపంలో ఉన్నటువంటి వారు యెరూషలేములో ఉన్నటువంటి యూదా ప్రజలకు ఏ విధంగా ప్రకటించమని కోరుతూ ఉన్నాడు తన జనాంగములకు. మన జీవితాలలో కూడా మనము కూడా రక్షించబడుతూ వచ్చినాం. మన జనాంగాలలో, మన బంధువుల్లో, మన యొక్క వీధులో, మన యొక్క ఊరులలో అనేక మంది రక్షణ లేనటువంటి వారు ఉన్నారు. ప్రకటించేటువంటి భారం మన మీద దేవుడు మోపుతూ వచ్చినాడు. ఆయనే నడిపిస్తాడు, ఆయనే తన స్వరాన్ని వినిపింప చేస్తూ వస్తాడు, ఆయనే మోస్తాడు, ఆయనే ప్రతీది కర్త కర్మ క్రియ చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. కానీ మనము చేసేటువంటి పని సువార్తను ప్రకటించేటువంటి వారముగా ఉండాలి. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని అంటాడు.
మొదటి కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని అంటాడు. నా జీవితము, నా జీతము, నా సువార్తయే దేవుని పని అని అంటాడు అపొస్తలుడైన పౌలు గారు. నేటి దినాల్లో మనము దేవుని పని నిమిత్తము ప్రయాసపడలేనటువంటి వారముగా ఉన్నాం. దేవుని సువార్త నిమిత్తము ప్రయాసపడలేనటువంటి వారముగా ఉన్నాము. కానీ దేవుడు తన ప్రజలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదండి. ప్రేమతో మాట్లాడుతున్నటువంటి దేవుడు, ఓదార్చి బలపరిచేటువంటి దేవుడు, ఆదరించే దేవుడు, ప్రోత్సాహపరిచే దేవుడు, పాపము నుంచి విడిపించేటువంటి దేవుడు, వాక్యముతో వారిని స్థిరపరిచేటువంటి దేవుడు. కానీ మనము చేయవలసినటువంటి బాధ్యత, మనముకు అప్పగించినటువంటి పని నమ్మకత్వముగా జరిగించేటువంటి వారముగా ఉండాలి. మిమ్మల్ని ఎందుకు రక్షించుకున్నాను అని అంటే అనేక మందికి రక్షణ కార్యము, అనేక మందికి రక్షణ విడుదల, అనేక మందికి రక్షణ మార్గములను చూపించేటువంటి వారుగా ఉంటారని మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను అని అంటారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. మన యొక్క గురి గమ్యము ఒక అర్థముగా ఉండాలి. అపొస్తలుడైన పౌలు గారు గురి గమ్యము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మంచి పోరాటము పోరాడితేనే నా పరుగు కడముట్టించుకుంటేనే. చూడండి, మంచి పోరాటము పోరాడుతూ వచ్చినాడు. మనము కూడా రక్షించబడిన దినము నుంచి మనము చనిపోయేంత శ్వాస వరకు కూడా మంచి పోరాటము పోరాడాలి. ఆ పోరాటం ఏమిటి? దేవుని పని నిమిత్తమై ఉండాలి, దేవుని యొక్క సేవ నిమిత్తమై ఉండాలి, దేవుని యొక్క అడుగు జాడలో నడిచేటువంటి జీవితమై ఉండాలి. తర్వాత దేవుడు చేసేటువంటి పని దేవుడు చేస్తాడు. గొర్రెల కాపరి వలె నేను మందను నడుపుతాను, మేపుతాను. తన మందను మేపుతాడంట. మేపే దేవుడు. వాక్యము నిత్యము నిలిచేటువంటిది. వాక్యముతో వారిని స్థిరపరుస్తారు, వాక్యముతో వారిని మేపుతాడు దేవుడు. నేనే జీవ ఆహారమును, నా దగ్గరకు వచ్చి నేను ఎంత మాత్రం త్రోసివేయను. నేను ఇచ్చి నీళ్ళు త్రాగువాడు ఇక ఎన్నడను దప్పిక కొనడు. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. దేవుడిచ్చేటువంటి ఆహారం అలా ఉంటుంది. దేవుడు మేపేటువంటి జీవితాలు ఎలాగ ఉంటాయి? బలముగా, దృఢముగా, విశ్వాసములో ఎదిగేటువంటి వారుగా, స్థిరులుగా ఉంటారు. నేను మేపుతాను వారిని, గొర్రెల కాపరి వలె మేపుతాను. వారికి ఏ శ్రమలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, గొర్రెలకు ఏమన్నా అనారోగ్య సమస్యలు వచ్చినా, వాటికి ఏమైనా బలహీనతలు వచ్చినా వాటిని ఎలాగా చూసుకోవాలో గొర్రెల కాపరిగా గొర్రెల కాపరికి బాగా తెలుసు, బాగా తెలుసు ఎలాగ మేపాలి, ఎటువైపు తీసుకువెళ్ళాలి, వాటి బలహీనతలు ఏంటి, అవి ఎలాగున్నాయి, ప్రతి క్షణము ప్రతి క్షణము అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు. ప్రతి క్షణము చూస్తూ ఉంటాడు, ప్రతి క్షణము అలాగా పరిశీలిస్తూ ఉంటాడు, ప్రతి క్షణము అలాగా మందను కాచుకుని ఉన్నటువంటి వాడుగా ఉంటాడు. అలాగా నడిపించేటువంటి దేవుడండి మన దేవుడు. మనల్ని కూడా అలాగే నడిపిస్తూ ఉన్నాడు, మనల్ని కూడా నడిపిస్తున్నాడు, మనల్ని కూడా మేపుతూ ఉన్నాడు. గొర్రెల కాపరి వలె మనల్ని కూడా తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. మోసేటువంటి వా భారము ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రాండి, నేను మీ భారమును మోస్తాను, మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ భారమును నా మీద వేయండి అని అంటున్నాడు. మోసే దేవుడు అంటే మన దేవుడు మన భారములు, మన యొక్క పాపములు, మన యొక్క చింతలు, మన యొక్క వేదనలు ప్రతీది దేవుడు మోసేటువంటి దేవుడు, తీసివేసేటువంటి దేవుడు. తర్వాత పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. పాలిచ్చేటువంటివి వాటిని మెల్లగా నడిపించును. ఎలా పడితే అలా పరిపాలించేటువంటి వాడు కాదు. క్రమం ఉంటుంది, ఒక క్రమము, ఒక మర్యాద ఉంటుంది. పాలిచ్చేటువంటివి ఎలా ఉంటాయండి? చాలా నెమ్మదిగా, అలా చాలా ఆలస్యంగా నడిచేటువంటివిగా ఉంటాయి. అట్లాగే వాటన్నిటినీ మందులో రకరకాలుగా స్పీడ్గా ఉంటాయి, చురుకుగా ఉంటాయి, మెల్లగా నడిచేటువంటివి ఉంటాయి. అలాగా రకరకాల వాటిని కనుగొని వాటి ప్రకారముగా వాటి నడతలను కనుక్కొని మెల్లగా నడిపించేటువంటి దేవుడు, మెల్లగా జ్ఞానముతో నడిపించేటువంటి దేవుడు. అందుకని ఇక్కడ మనకు పన్నెండవ వచనం నుంచి చూస్తే పదిహేడవ వచనం దాకా చదివితే ఆయన జ్ఞానము గురించి రాయబడుతూ వచ్చింది, ఆయన యొక్క శక్తి గురించి రాయబడుతూ వచ్చింది, ఆయన యొక్క బలము గురించి రాయబడుతూ వచ్చింది. ఆయన దృష్టికి అవి ఆ భావమును శూన్యముగాను ఎంచబడును. కావున మీరు ఎవరితో దేవుని పోల్చుదురు? ఎవరితో పోలుస్తారు? ఎవరి శక్తితో పోలుస్తారు? ఎవరి జ్ఞానముతో పోలుస్తారు? ఎవరి యొక్క వాటితో పోలుస్తారు? చూడండి, తన పుడిసిటిలో జలములను కొలిచిన వాడు ఎవడు? జానతో ఆకాశంలో కొల చూచిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడు ఎవడు? త్రాసులో పర్వతములను తూచిన వాడు ఎవడు? తునిక చేత కొండలను తూచినవాడు ఎవడు? యెహోవా ఆత్మకు నేర్పినవాడు ఎవడు? ఎవడండి? ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు. కావున మీరు ఎవరు ఎవరితో దేవుని పోల్చుదురు? ఆయన జ్ఞానము కింద, ఆయన యొక్క కార్యముల కింద, ఆయన యొక్క శక్తి కింద, ఆయన యొక్క మహాత్మ్యము కింద, ఆయన యొక్క ప్రభావముల కింద దేనితో పోలుస్తారు? జ్ఞానము, జ్ఞానముతో పోషిస్తూ వచ్చినాడు మందను, జ్ఞానముతో పరిపాలిస్తూ ఉన్నాడు మందను. ఎలా పడితే అలాగా పరిపాలించేటువంటి దేవుడు కాదు, ఎలా పడితే అలాగా ఆ మందను నడిపించేటువంటి దేవుడు కాదు. ఒక క్రమం ఉంటుంది, ఒక క్రమ ప్రకారముగా నడిపించేటువంటి దేవుడు. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు వచనంలో, నా గొర్రెలు నా స్వరమును వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి. పరిపాలించేటువంటి కాపరి స్వరం ఉంటాయండి. నేటి దినాల్లో గొర్రెల స్వరం వినలేనటువంటి జీవితం ఎందుకు కనిపిస్తుందంటే కాపరి సరైనటువంటి విధానంలో లేడు, సరైనటువంటి విధానంలో వాటిని మేపట్లేదు, సరైనటువంటి విధానంలో వాటిని వారి యొక్క భారమును మోయలేకపోతున్నాడు, సరైనటువంటి విధానంలో వాటిని నడిపించలేనటువంటి వారుగా ఉన్నారు. నేటి దినాల్లో ఇదే జరుగుతూ ఉన్నది సంఘాలలో. సంఘాలలో కాపరి యొక్క లక్షణము కోల్పోయి, కాపరి అంటే సుఖ విలాసము, కాపరి అంటే భోగములు, కాపరి అంటే ధనము, ఘనతలని, పేరు ప్రఖ్యాతులని ఎన్నో బిరుదులు వచ్చేసాయి నేటి కాలములలో. కాపరంటే అలాగ కాదండి. వాక్యముతో నడిపించేటువంటి వాడు, భారములు మోసేటువంటి వాడు, మందను మేపేటువంటి వాడు, మందను నడిపించేటువంటి వాడు, ఇలాగ లక్షణాలు కలిగినటువంటి వారుగా ఉండాలి. ఇలాగ ప్రభుని యేసుక్రీస్తు వారు అలాగా మందను నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. మందకు మాదిరిగా ఉన్నాడు, మనకు మాదిరిగా ఉన్నాడు, తన బిడ్డలకు మాదిరిగా ఉన్నాడు. ఈ అధ్యాయంలో మనము జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. మనము కూడా అలాగా సువార్తను ప్రకటించేటువంటి వారముగా ఉండాలని, తద్వారాగా మనము మనకి ఇచ్చినటువంటి పనిలో నమ్మకత్వంగా ఉండాలని, తర్వాత దేవుడు మనల్ని కూడా ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడో, మేపుతూ ఉన్నాడో, మనల్ని కూడా భారముతో ఎలాగ భరించుకుంటూ ఉన్నాడో అది కూడా గుర్తెరిగి మనము కూడా దేవుని యొక్క స్వరం వినేటువంటి వారముగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమున బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో గొర్రెల కాపరి ఏ విధంగా ప్రభా మందని మేపుతాడు, మా మధ్యకు వచ్చి ప్రభా మీరు మమ్మల్ని మేపుతూ ఉన్నందుకు వందనాలు. మా భారములు భరిస్తూ ఉన్నందుకు వందనాలు. మా భారములు అనుదినము ప్రభా భరించుకుంటూ మెల్లగా నడిపిస్తున్నటువంటి జీవితాన్ని బట్టి వందనాలు ప్రభా. అలాగే మా జీవితాల్లో మాకు ఇచ్చినటువంటి పనిని మేము కూడా సక్రమంగా చేయడానికి సహాయం చేయండి. మీరు ఇచ్చినటువంటి పని బాధ్యతలు నమ్మకత్వముగా సువార్తను ప్రకటించేటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. మీ స్వరం వినేటువంటి వారముగా ప్రభా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. యెరూషలేములోను ప్రభా యూదా ప్రజలు రెండంతలు పాపము శిక్షణ అనుభవిస్తూ వచ్చినారు ప్రభా, అది సమాప్తమవుతూ వచ్చింది ప్రభా. అలాగ ఉండకుండా మేము కూడా ప్రభా మీ యొక్క వాక్యము నిత్యం నిలిచేటువంటి వాక్యము, వాక్యముతో జీవించేటువంటి వారముగా, పాపం లేనటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరిచి నడుపుతున్నామని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.